మనోడిని.
కావాలని కాదు, నేను కోరుకోలేదు కానీ మీరు రావాలి.
మీరు తొందరగా చేస్తే ఇంకో ఐదు వచ్చాయి కదా. ఏమన్నారు? మీరు చేస్తే ఇస్తా ఉన్నారా? పోనీ డాక్టర్లు కూడా అన్ని నాకు
లోపలికి వెళ్తే వి సిక్స్
పద పద.
అమ్మాయి డ్రామా, నువ్వు లోపల రామ్మా.
లోపల కొంత మాట వస్తుంది. ఎట్లా మాట అటే ఉండాలి, అటే వెళ్ళి బుజ్జి.
కొద్ది సహ అటు
వెనక్కి రామ్మా.
నువ్వు ఇటురామ్మా, నువ్వు ఇటురా బుజ్జి.
కొద్ది పూలు చల్లమ్మా
ఎవరి మీద? ఏయ్, ఏ అటు జరుగుతా.
సార్.
అమ్మాయి నువ్వు జరగమ్మా, నువ్వు ఇటురామ్మా.
పోస్టింగ్లు వస్తున్నాయని చెప్పారు.
రావనా కానీ
రవాణా కానీ
ఒకసారి నాకు చేయండి.
అబ్బా.
పాల్వంచలో కుదరలేదు ఫోటో.
సార్ సార్ ఒక్క నిమిషం ఒకసారి. నిన్న జర్నలిస్టుల మీద మాట్లాడాల్సి వచ్చింది.
ఓకే సార్. ఓకే.
కొత్తగూడెం ప్రధాన ఆసుపత్రిలో పాతవి ఉన్న ఐదు డయాలసిస్ యూనిట్స్ కాక ఇంకొక ఐదు డయాలసిస్ యూనిట్ ని యూనిట్స్ ని మంజూరు చేయించుకున్నాం, ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. అలాగే పాల్వంచలో అసలు ఉండే కాదు ఇంతకుముందు, అక్కడ మొదటి దఫా నేను గెలిచిన వెంటనే ఒక ఐదు, తర్వాత ఇప్పుడు ఒక ఐదు, టోటల్గా అక్కడ ఒక పది, ఇక్కడ ఒక పది, ఇరవై డయాలసిస్ యూనిట్స్ ఇవాళ వచ్చేసినాయి. ఇవాళ నుంచి అవి ప్రారంభించబడుతున్నాయి, కార్యాచరణలోకి వస్తాయి.
వీటితో పాటు ఇంకొక ఐదు డయాలసిస్ యూనిట్స్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం కొత్తగూడెంలో. టోటల్గా ఆ విధంగా మన పాతిక డయాలసిస్ సెంటర్స్ యూనిట్స్ ఇక్కడ పాల్వంచ ఇది కలిపి అవుతాయి. దాదాపు ఇది నియోజకవర్గం సంబంధించే, అంటే మిగిలిన నియోజకవర్గాల్లో అంటే ఇల్లందుకు కూడా ఇచ్చారు, ఒక ఐదు ఎనిమిది ఇచ్చారు, భద్రాచలం ఉన్నాయి, మరి అశ్వారావుపేటది నాకు ఐడియా లేదు. కానీ కొత్తగూడెంకి సంబంధించి మాత్రం మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవి సరిపోతాయి. ఇక నో వెయిటింగ్. ఈ వెయిటింగ్ దీనికోసం చూసి బాగా వాళ్ళు ప్రమాదంలో ఉంటే ఆ ఖమ్మం, హైదరాబాద్ వెళ్ళి ఆ ట్రావెలింగ్ ఖర్చెస్, అలాగే ట్రావెలింగ్ ఖర్చులతో పాటు దాదాపు నాలుగు వేలు ఐదు వేలు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇవ్వటం, ఇటువంటి ఇబ్బందులు అనేక మంది పడతా ఉండేవాళ్ళు. ఇది నరకం డయాలసిస్ అంటే. నాకైతే ఒక సంతృప్తి ఏంటంటే పెద్ద ఇమీడియట్ నరకం నుంచి విముక్తి లభించే విధంగా నేను కూడా అంతమందికి రికమెండ్ చేయాల్సి వచ్చేది వాళ్ళ కోసం. ఏదైనా ఇది ఇది సీట్ చూడండి అయ్యా, ఇది ఒక బెడ్ ఏర్పాటు చేయండి అని అట్లా డాక్టర్లతో చెప్తా ఉండేవాడిని. ఇప్పుడు నాకు అది ఒక సంతోషంగా ఉంది. అదేవిధంగా క్రిటికల్ కేర్ సెంటర్ కూడా కొత్తగూడానికి రావడం జరుగుతుంది. దానిలో ఇది మన ఎంఆర్ఐ ఉంటుంది, అలాగే ఐసీయూ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటాయి. పాల్వంచ సంబంధించి హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ కింద మార్చడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. అలాగే అక్కడ ఒక లిఫ్ట్ అవన్నీ కూడా వస్తాయి. ఇంకేమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఉదాహరణ ఒకటి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేసుకుందాం. అలాగే పబ్లిక్ హెల్త్ సెంటర్స్ సంబంధించి గ్రామాల్లో వాటిని టోటల్గా వైద్యానికి సంబంధించి మన జిల్లా సెంటర్ ఇది, ఆ జిల్లా సెంటర్తో పాటు ప్రత్యేకించి మన నియోజకవర్గం, మనకి మెడికల్ కాలేజ్ ఉంది. మెడికల్ కాలేజ్ మీద కూడా ఫోకస్ చేయాలి. అక్కడ ఎట్లా జరుగుతుందో, మాతా శిశు హాస్పిటల్ ఉంది, అక్కడ ఎట్లా జరుగుతుందో ఇవన్నీ కూడా వెళ్ళాము. కానీ ఇంకా ఫోకస్ చేసి వీటన్నిటిని దీన్ని ఆ నిర్వహణ సమర్థవంతంగా నిర్వహించుకుంటే ముందు మెడికల్ ఫీల్డ్లో మన అందరూ సంతోషంగా ఉంటారు. ఇమీడియట్గా డాక్టర్స్ కూడా అందుబాటులో ఉండాలి, అంకిత భావంతో ఉండాలి. అలాగే మన సిస్టర్స్ కానీ ఇతర పారామెడికల్ కానీ అందుబాటులో ఉండాలి. ఆ విధంగా ఉంటే నీకు ప్రైవేట్ హాస్పిటల్కి ఆధారపడేటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళ ఆస్తులన్నీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు. వాస్తవంగా నీకు అన్ని సౌకర్యాలు ఉండి అది ఇన్సూరెన్స్ ఉండి పోతే వేరు, లేనప్పుడు అమ్ముకుని వెళ్లకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ డాక్టర్స్ అంతా బాగా అంకిత భావంతో ఉండాలి. నేను నా వంతు కృషి వీళ్ళని మోటివేట్ చేస్తూ డాక్టర్స్ని సౌకర్యాలు కల్పిస్తూ తద్వారా మన మెడికల్ అంటే వైద్య రంగం, విద్యారంగం ఈ రెండు రెండు కళ్ళు లాంటి సమాజానికి ఈ వైద్య రంగం ఒకటి బాగుపడే అవకాశం నాకు కనపడుతుంది. విద్యారంగం కూడా మనకు ఒక రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మంజూరైంది. ఇంకా చాలా చేపిస్తున్నాం. ఆ విధంగా చేతనైన మేరకు మన నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గం ముందుకు వికాసానికి నేను కృషి చేస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.